ఓ ఓపికన్నప్పుడు ఒక్కరోజు గుడికి వెళ్ళలేదురా, ఓ ప్రవచనం వినలేదురా, ఓ ప్రదక్షిణం చేయలేదురా, ఓ పూజ చేయలేదురా అని అప్పుడు ఏడుస్తూ ఉంటాడు. ఎవరు ఊరుకోబెట్టేవాళ్ళు ఎవరు ఉండరు. అప్పుడు అక్కడ ఎవరూ లేకపోతే చచ్చిపోయిన వాడు ఏడిచి 1000 మాటలు చచ్చిపోతాడని నేనున్నాను ఏడవకురా, ఇంకో శరీరం ఇస్తానని చెప్పడానికి అక్కడ కూర్చున్నాను పార్వతి అన్నాడు. ఆయన్ని పట్టుకుని శ్మశానవాసి అని చెప్పి నింద చేయడం కన్నా కృతజ్ఞత ఇంకొకటి ఉంటుందా? కాశ్యాంతు మరణాన్ముక్తి, కాశీక్షేత్రానికి ఉన్నటువంటి పరమాద్భుతమైనటువంటి వైభవం. ఎందుచేత అంటే అక్కడ మనుష్యులు కాదు, ఏ ప్రాణైనా కానివ్వండి, ప్రాణోత్క్రమణం అయిపోవడం అనేటటువంటిది లక్ష తేళ్లు కుట్టినంత బాధగా ఉంటుంది అని శాస్త్రంలో వర్ణిస్తారు. అటువంటి చోట ప్రాణాన్ని విడిచిపెడుతున్నప్పుడు కాశీపట్టణంలో విడిచిపెడుతుంటేట చీమ చచ్చిపోతున్నా సరే ఒక అద్భుతం జరుగుతుంది. ఇది నిజమా అని రామకృష్ణ పరమహంస అంతర్ముఖులై దర్శనం చేశారు. కాశీపట్టణంలో చచ్చిపోతున్న చీమకి కూడా మహానుభావుడు తారకం ఉపదేశం చేస్తూ పరమశివుడు ఆయనకి కనపడ్డాడు. పాలిండ్లు కదలంగ పసిడిపై ఎదవీచు అచలాధిపుని కూర్మి అడుబిడ్డ ధూత్కారమునరించు తొండంబు ముక్కున శీకరారావంబు జిలుకుడుంఠి ప్రత్యక్షమై వచ్చి భాగీరథీ గంగ మృదుల హస్తము సాచి మేను నివురు ప్రథమోత్తముండు భృంగి భయరక్షణార్థంబు పాలాగ్రమున తీర్చు భయ భసితరేఖ దక్షిణ శృతి మీదుగా ధాత్రి త్రిళ్ళి పెద్ద నిద్రకు మాగన్ను పెట్టువేళ పంచజనులకు తారక బ్రహ్మ విద్య అభవుడుపదేశమునరించునప్పుడు కాశీ. కాశీపట్టణంలో ప్రాణోత్క్రమణమై ఊపిరందక ఒళ్ళు చెమట్లు పట్టి కొట్టుకుంటుంటే పార్వతీదేవి పరిగెత్తుకొస్తుందట. పరిగెత్తుకొచ్చి ఆవిడ వేసుకున్న పవిట కొంగు తీసి ఆ పడుకున్నటువంటి వాడికి ప్రాణోత్క్రమణం అయిపోతుంటే పవిట కొంగుతో ఇలా విసురుతుంది. ఎంత గబగబా విసురుతుందంటే పాలిండ్లు కదలంగ పసిడిపై ఎదవీచు అచలాధిపుని కూర్మి ఆడుబిడ్డ. ఊపిరి అందక కొట్టుకుంటుంటే డుంఠి గణపతి గబగబా వచ్చి ధూత్కారమునరించి తొండంబు ముక్కున శిఖరారావంబు జిలుకు డుంఠి. ఏనుగు తొండం చివరి భాగం తడితడిగా ఉంటుంది. విఘ్నేశ్వరుడు వచ్చి పక్కన కూర్చుని ఆయన్ని చూసేటప్పటికి ఎవరికైనా సరే మనసు రమించిపోతుంది. ఏనుగు ముఖం, చంద్రబింబం, సముద్రం, ఈ మూడు కూడా మన ప్రమేయం లేకుండా మనసుకి శాంతినిస్తాయి. విఘ్నేశ్వరుడు ఏనుగు ముఖంతో వచ్చి కూర్చుని ధూత్కారమునరించి ఎందుకురా బెంగపెట్టుకుంటామని చస్ అని ఓ చీదినట్టుగా చేసి ఆ ముక్కు తీసుకెళ్లి ఆయన తొండం తీసుకెళ్లి ఆ ప్రాణోత్క్రమణం అవుతున్న వాడి ముక్కు దగ్గర పెట్టి ఊపిరిలు ఊత్తట్ట. ఆయన తొండంలోంచి ఊపిరి వస్తుంటే పార్వతీదేవి తొడ మీద వాడి తలకాయ పెట్టుకుని తన పమిటతో విసురుతుంటే ప్రత్యక్షమై వచ్చి భాగీరథి గంగ మృదుల హస్తము సాచి మేను నివురు. గంగమ్మ చల్లని తల్లి, ఆవిడ తెల్లటి బట్టలు కట్టుకుని గంగకి అధిష్టాన దేవత నడిచొస్తుందిట. నడిచొచ్చి, అయ్యో నాన్న ఊపిరి అందట్లేదురా, బెంగ పెట్టుకున్నావా, ఏం భయం లేదని తన చల్లటి చేతితో వీపు నిమురుతుందిట. ప్రత్యక్షమై వచ్చి భాగీరథి గంగ మృదుల హస్తము సాచి మేను నివురు. ఒక్కసారి గంగమ్మ అలా కనపడవమ్మా అని ఎంతమంది అడిగారు. పరీక్షిత్ మహారాజు గారు గంగ ఒడ్డున ప్రాయోపవేశం చేసి అడుగుతాడు, అమ్మా అని పిలిచిన నరు పొమ్మా అని ముక్తి కడకు బుత్తువట, లిమ్మా నీ రూపముతో రమ్మా నాకెదురంగ గంగ రమ్యతరంగా అని పిలిచాడు. గంగ దగ్గరికి వెళ్ళి గంగా అనరు, అమ్మా అంటారు, గంగమ్మ అంటారు. అమ్మా అని పిలిచిన నరు పొమ్మా అని ముక్తి కడకు ముత్తువట, పోరా అని మోక్షానికి పంపిస్తుంది. లిమ్మా నీ రూపముతో ఒక్కసారి అమ్మా తెల్ల బట్ట కట్టుకుని పైకి లేమ్మా, రమ్మా నాకెదురంగ గంగ రమ్యతరంగా నాకొక్కసారి ఎదురొచ్చి కనపడమ్మా అంటాడు పరీక్షిత్. ఆ తల్లి ప్రత్యక్షమై వచ్చి భాగీరథి గంగ మృదుల హస్తము సాచి మేను నివురు. ఆవిడ శరీరం అంతటినీ తడిమి, ఏం బెంగ పెట్టుకోకురా నాన్న, వచ్చేస్తున్నాడు శంకరుడు వస్తున్నాడు, శంకరుడు వస్తున్నాడు అంటుందిట. అప్పుడు ప్రథమోత్తముండు భృంగి భయరక్షణార్థంబు పాలాగ్రమున తీర్చు భసితరేఖ. ప్రథమ గణాలుంటాయి. ఆ ప్రథమ గణాలందరిలోకి అగ్రస్థానంలో ఉండేవారు ఎవరు అంటే భృంగి. భృంగి మాట్లాడాడు అనుకోండి, శంకరుడు కూడా మాట్లాడకుండా ఊరుకుంటాడు. భృంగి అంటే భయంతో కాదు, భృంగి అంటే అంత ప్రేమ. మా గోపాలకృష్ణ గారు గట్టిగా చూస్తే నేను ఎలా లోపలికి పోతానో, ఆయన మాట్లాడితే గురువుగారు వీల్లేదు అంటే ఆయన మీద ప్రేమతో నేను చేస్తున్నది కూడా ఎలా వదిలిపెట్టేస్తానో, 2 గంటలు అయిపోయింది అన్నట్టుగా గడియారం చూపిస్తే ఎలా ఉపన్యాసం ఆపేస్తానో, అలా భృంగి చేతిలో కొరడా పట్టుకున్నాడు అనుకోండి, పరమశివుడు కూడా ఇలా విదులుస్తాట, ఆడు అంటే సంధ్యాతాండవం చేస్తాడు. అలిసిపోయావు ఆపు అంటే ఆపేస్తాడు. భృంగికి వశవర్తి. ఎందుకని అంటే భృంగి అంటే అంత ప్రేమ, అంతేగాని భృంగి శంకరుణ్ణి శాసించగలడని కాదు, భృంగి మీద ప్రేమకి వశపడిపోతాడు శంకరుడు. అందుకని భృంగీచ్ఛానటనోత్కట కరిమదగ్రాహి అని శంకర భగవత్పాదులు అనడానికి కారణం అదే. ఆ కాంచీపురంలో ఏకాంబరేశ్వర క్షేత్రం బయట ఉంటాడు, 3 కాళ్లతో ఉంటాడు భృంగి. అక్కడికి శంకరుడే వస్తాడు. పృథివీలింగం ఆ ఉత్సవమూర్తి భృంగి దగ్గరికి వచ్చి ఆగి పూజ చేసుకుని మళ్ళీ పెడుతుంది. ఆ భృంగి శంకరుడిని ఒక్కడే పూజిస్తాడు, అమ్మవారంటే పడదు. అమ్మవారికి ఒకసారి అనుమానం వచ్చింది, ఏమిటి ఎప్పుడు మీకు నమస్కారం పెడతాడు నాకు నమస్కారం పెట్టాడు, అర్ధనారీశ్వర స్వరూపమై కలిసిపోతా, ఎలా ప్రదక్షిణం చేస్తాడో మీకు చూస్తానంది.
అని ఆయనలో కలిసిపోయి ఇప్పుడు ఎలా ప్రదక్షిణం చేస్తాడో చూస్తాను. ఆయన ఏం చేశాడంటే తుమ్మెద రూపాన్ని పొంది శంకరుడికి పార్వతీదేవికి మధ్యలో కన్నం పెట్టి తొలిచేసి ప్రదక్షిణం చేశాడు. ఇదే ఉద్ధతి భక్తుడండి అంది ఆవిడ. ఏదో ఒకటి ఏం చేస్తాం పార్వతి, భరించాలి మరి ఇంటికి పెద్దవాళ్ళని తల్లిదండ్రులు, ఆయన భక్తి అంతే అన్నాడు. కాబట్టి అటువంటి భృంగి ప్రథమోత్తముండు భృంగి భయరక్షణార్థం భూపాలాగ్రమున తీర్చు భషితరేఖ. ప్రాణోత్క్రమణమవుతున్నటువంటి వ్యక్తి దగ్గరికి వచ్చి రే బెంగ పెట్టుకోకురా అని విభూతి తీసి వాడికి విభూతి పెడతాట. ఈ నలుగురు చుట్టూ కూర్చునుండగా వాళ్ళని చూస్తూ వాడు ఆనందపడిపోతుంటే పాశంచ ఘంటాం అని గంటలు మోగుతూ శంకరుడు వస్తాడు. శంకరుడు రాగానే వీళ్ళు లేచి నిలబడితే శంకరుడు పద్మాసనం వేసుకుని దగ్గరి కూర్చుని తల తిప్పుతాడు. అందుకే కాశీలో పోయిన ప్రాణులకు కుడిచెవి పైకి వస్తుందంటారు. ఆ దక్షిణ శృతి మీదుగా ధాత్రి త్రిళ్ళి పెద్ద నిద్రకు మాగన్ను పెట్టువేళ. రాత్రి నిద్రపోయే ముందు మాగన్ను పెడతాడు. బా ఎంత గొప్ప పద్యం రాశాడో మహానుభావుడు, మాగన్ను పెట్టాడండి ఆయన అంటారు. అంటే కొంచెం నిద్రలోకి వెళ్తుంటాడు, కొంచెం తెలివిగా ఉంటాడు, భార్య ఏదో చెప్తుంటుంది ఊ ఊ అంటుంటాడు, కాసేపు ఆగి ఊ అంటాడు. మీరు నిద్ర వస్తున్నట్టు ఉందిలేండి రేపు చెప్తాను అంటుంది ఆవిడ. మాగన్ను పెట్టాడంటారు. మాగన్ను పెట్టినవాడు నిద్రపోయి రేపు లేస్తాడు. ఇది పెద్ద నిద్రకు మాగన్ను పెట్టువేళ, ఇక లేవడు, లయమైపోతున్నాడు, ప్రాణం వదిలేస్తున్నాడు. పెద్ద నిద్రకు మాగన్ను పెట్టువేళ దక్షిణ శృతి మీదుగా ధాత్రి త్రెళ్ళి. ఆ వాడి చెవి ఇలా తిప్పి తల తిప్పి అంతటి పరమాత్మ మహానుభావుడు పరమశివుడు వంగి వాడి కుడి చెవిలో తారక మంత్రం చెప్తాడట. చెప్పి వాడి చేత ఆఖరి ఊపిరిలో అనిపిస్తాడు. ఆయన చెవి దగ్గర నోరు పెట్టి తారకం చెప్తుంటే తారక మంత్రాన్ని అంటూ వాడు పరమ ప్రశాంతంగా పరమశివుని యందు లయమైపోతాడు. దక్షిణ శృతి మీదుగా ధాత్రి తెళ్ళి పెద్ద నిద్రకు మాగన్ను పెట్టువేళ పంచజనులకు తారక బ్రహ్మ విద్య అభవుడుపదేశమునరించునప్పుడు కాశీ. ఆ కాశికాపట్టణమునందు అభవుడైనటువంటి శంకరుడు తారక మంత్రాన్ని ఉపదేశిస్తాడు. అంత గొప్ప కాశీపట్టణం. పరమశివుడికి గౌరీదేవి అంటే చాలా ప్రీతి, మహాప్రేమ భార్య అంటే. ఆయనకి గౌరీదేవితో సమానమైన స్థానాలు నాలుగు ఉన్నాయట. గౌరీ యొక్కతే ఆకాశ గంగ యొక్కతే, కాశీ యొక్కతి దక్షిణ కాశీ యొక్కతే, శంభునకు లోకనాయకునకును రాణి వాసంబులను రాగరసము పేర్ని. ఈ నాలుగు కూడా భార్యాస్థానాలకి సమానం. ఒకటి భార్యే గౌరీదేవి, మిగిలినవి భార్యలు అనకూడదు. భార్యాస్థానములంత ప్రేమ ఆయనకి. ఏవి? గౌరీ యొక్కతే ఆకాశ గంగ యొక్కతే, గంగానది అంటే ఆయనకి అంత ప్రీతి.
ఆ గౌరీ యొక్కతే ఆకాశ గంగ యొక్కతే కాశీ యొక్కతే దక్షిణ కాశీ యొక్కతే. కాశీపట్టణం అంటే ఆయనకి అంత ప్రీతి. లోకాలన్నీ లయమైపోతుంటే కాశీపట్టణాన్ని ఒక్కదాన్ని త్రిశూలంతో పైకెత్తి నిలబడతాడు. అటువంటి క్షేత్రం అది. అందుకని కాశీ యొక్కతే కాశీ యొక్కతే దక్షిణ కాశీ యొక్కతే, దక్షిణాన ఓ కాశీ ఉంది. అబ్బో అది చాలా మంది ఇది దక్షిణ కాశీ అంటుంటారు, పోనీ తప్పే ఉంది. దక్షారామాన్ని దక్షిణ కాశీ అంటారు, శ్రీకాళహస్తిని దక్షిణ కాశీ అంటారు, కాళేశ్వరాన్ని దక్షిణ కాశీ అంటారు, ద్రవిడ దేశంలో టెంకాశీని కాశీకి సమానం దక్షిణ కాశీ అంటారు. ఎన్నో దక్షిణ కాశీలు, కాశీ మాత్రం ఒకటే. కాబట్టి ఎక్కడున్న వారు అక్కడ దక్షిణ కాశీ అనుకోవచ్చు. నేను ఏదో ఒక్క పేరు చెప్పి మిగిలిన వాళ్ళని చిన్నపుచ్చడం నాకు ఇష్టం లేదు. కాబట్టి కాశీ యొక్కతే దక్షిణ కాశీ యొక్కతే శంభునకు లోకనాయకునకు రాణివాసంబులనురాగ రసము పేర్మి. ఆ కాశీపట్టణం అంటే, గంగ అంటే, గౌరీ అంటే, దక్షిణ కాశీ అంటే పరమశివుడికి తన అంతఃపురకాంతైన గౌరీదేవితో సమానమైన ప్రేమట. అంత ఇష్టం ఆ కాశికాపట్టణం అంటే. కాశికాపట్టణం మరణం అంటే అంత గొప్పది. కాశీపట్టణం ఎందుకంత గొప్పదైంది అని అడిగారు. అడిగితే పరమశివుడే పార్వతీదేవితో చెప్పాడు, ఇంత గొప్ప క్షేత్రం ఇది ఎందుకైందో తెలుసా పార్వతి అని ఆయనే ఆవిడితో మాట్లాడుతూ ఒక మాట అంటాడు. ఈ కాశీక్షేత్రం ఇంత గొప్పదవడానికి అనిశంబు మనకు అవిముక్తమయ్యుంట ఈ పురము అవిముక్త పురము అయ్యే. అసలు పార్వతీ పరమేశ్వరులు ఎప్పుడూ కూడా కాశికాపట్టణాన్ని విడిచిపెట్టి ఉండరు. ఎప్పుడో దివోదాసు పరిపాలనా కాలంలో ఒక్కసారి మందరపర్వతం మీదకి వెళ్ళవలసి వచ్చింది. ఎప్పుడూ పార్వతీ పరమేశ్వరులు కాశికాపట్టణంలో ఉంటారు కాబట్టి ఆ కాశికాపట్టణం అవిముక్త క్షేత్రం అని పేరు. అంటే వాళ్ళిద్దరూ ఎప్పుడూ ఆ క్షేత్రాన్ని విడిచిపెట్టరు. అందుకే కాశీ క్షేత్రంలో 9 రోజులు ఉంటే చాలు సమస్త పాపములు దహించిపోతాయి. ఇక మళ్ళీ 9 నెలలు అమ్మ కడుపులో పడుకోవడం. కాళేశ్వరంలో కూడా ప్రత్యేకంగా ఆ శివస్థానం చుట్టూ లోపల ఒక సొరంగ మార్గం లాంటి మార్గం ఉంటుంది. ఆ మార్గంలోంచి తిరిగినటువంటి వాడు ఎవరుంటాడో వాడు యమస్థానమునందు అగ్ని ఎందు తిరగవలసిన అవసరం ఉందో, అగ్నితప్తమవడు శివలోకాన్ని చేరుకుంటాడు అని. చాలా ఇరుగ్గా ఉంటుంది, అందులో తిరిగి బయటకు వస్తూ ఉంటారు. కాబట్టి ఆ పార్వతీదేవితో మాట్లాడుతూ మనకి అవిముక్తమై ఉంటుంది కాబట్టి ఈ క్షేత్రమునకు అవిముక్త క్షేత్రమని పేరు. అలాగే మనకు ఆనందమిచ్చుట చేత ఆనంద విపినాభిధానమయ్యే, ఆనందవనమని పేరు కాశికకి. ఎందుకని అంటే పార్వతీ పరమేశ్వరులకి కాశీపట్టణంలో అంత సంతోషాన్ని అనుభవిస్తారట. కాశీలో ఉంటే అంత మురిసిపోతుంటాడు, కాశీలో ఉండకపోవడం ఉండదు.
అంటే ఎప్పుడూ ఆనందంతో శంకరుడు ఎక్కడుంటాడు అంటే కాశీపట్టణంలో ఉంటాడు, పరమానందంతో ఉంటాడు. అందుకే కాశీపట్టణానికి వెళ్ళి కోరుకున్న వాళ్ళ కోరికలు తీరకపోవడం అన్నది ఉండదు అంటారు. కాబట్టి మనకు ఆనందం బుననరించుగావున ఆనంద విపినాభిధానమయ్యే మహాశ్మశాన భూముల నివసింతునే గాన నేనుంట మహాశ్మశానమయ్యే. ఆయన పెద్ద శ్మశాన భూముల ఎందు ఉంటాడు శంకరుడు. ఏ ఊళ్ళోనైనా శ్మశానంలో ఆయన ఉంటాడు. ఆవిడే అడిగింది పార్వతీదేవి, ఎందుకయ్యా శంకరా శ్మశానంలో ఉంటావు, బ్రహ్మాండమైనటువంటి కైలాస పర్వతం ఉండగా ఏమి కర్మ, ఎందుకు నీకు ఈ శ్మశానవాసం అని. నా అంత నేను కోరి వెళ్ళలేదు. చతుర్ముఖ బ్రహ్మగారు ఒకప్పుడు ప్రార్థన చేశాడు. మహాభారతం అనుశాసనిక పర్వంలో చెప్తాడు పార్వతీదేవితో. బ్రహ్మగారు ప్రార్థన చేశాడు, శంకర రాత్రి అయ్యేటప్పటికి శ్మశానంలో ఉన్న ఉగ్రభూతాలన్నీ వచ్చి ఊళ్ళ మీద పడిపోతున్నాయి, ఇళ్ల మీద. ఊళ్ళల్లో ఉన్న వాళ్ళకి భయం వేస్తోంది. అందుకని రాత్రిపూట వాటిని ఏమార్చడానికి మీరు శ్మశానంలో తాండవం చేయండి, మీ చుట్టూ కూర్చుని చూస్తాయని అడిగాడు. లోకుల్ని కాపాడడానికి అక్కడ కూర్చున్నాను. శంకరుడు శ్మశానంలో ఉంటారని చెప్పి ప్రచారాలు చేసి నింద చేసే వాళ్ళందరికీ పాఠం చెప్పడానికి ఆయన 3 రోజులు కైలాసానికి వెళ్ళిపోతే వాళ్ళిళ్ళకే పెడతాయి ఇవన్నీ, అప్పుడు తెలిసి వస్తుంది. కాబట్టి నేను శ్మశాన భూముల యందు ఎందుకుంటాను అంటే అదిగో లోకులను కాపాడడానికి ఉంటాను. రెండవది ఎందుకుంటానో తెలుసా పార్వతి? ఒంట్లో ఓపికన్న నాళ్ళు అన్ని చోట్లకి పెడతాడు. శ్మశానానికి ఏం తోచట్లేదు కాసేపు అలా శ్మశానానికి పోతాం ఏంటంటే అంటాడు, ఏంటి అడన్నా ఎవడు వెళ్ళడు. కానీ ఇన్ని చోట్ల తిరిగి నాకు పెద్ద సర్కిల్ ఉందండి అంటాడు, నాకు వాళ్ళు తెలుసండి వీళ్ళు తెలుసండి అంటాడు. ఆఖరణ ప్రాణం పోయాక వెనక వచ్చేవాళ్ళు ఎవరు? ఎవరు రారు. కాయము వీడి జీవుడతి కంపిత చిత్తత నేగుచనుండవో నాయనయంచు ఎచ్చులు జనందన నందినులైన గాని కందోగిని భస్మముల్ తొలిత దుఃఖమహంబుది సొచ్చుపత్తియన్ కాయము వీడిరారు కద చేసిన కర్మము పుణ్యము తప్ప శంకర. ఎవరొస్తారు? వీధి గుమ్మం వరకు ఏడుస్తూ వస్తుంది భార్య, పట్టుకు తీసుకుపోతారు లోపలికి. కొడుకు శ్మశానం వరకు వస్తాడు. కపాలమోక్షం అయింది అనేటప్పటికీ కొడుకు మెల్లిగా వచ్చిన వాళ్ళు కారెక్కి వెళ్ళిపోతారు. జీవుడొక్కడు పైకి లేచిపోతాడు. లేచిపోయి చూసుకుంటుంటే తన శరీరం కల్లరి బొమ్మయౌ కాయంబునొల్లా అద్దె కొంపల బోలు ఆ లోకమొల్లా ఇంటి దొంగలు బోలు తన ఇలనొల్లా ఇందుకీ భోగంబులిందుకీ మురుపు ముందు చావుండంగమురియంగనుగుని అని తన శరీరమే కాలిపోతుంటే చూసుకుని ఏడుస్తాడు. చీకటి పడిపోతుంది. చీకటి పడిపోతే ఏం చేయలేదురా, ఓ పూజ చేయలేదురా అని అప్పుడు ఏడుస్తూ ఉంటాడు. ఎవరు ఊరుకోబెట్టేవాళ్ళు ఎవరు ఉండరు. అప్పుడు అక్కడ ఎవరూ లేకపోతే చచ్చిపోయిన వాడు ఏడిచి 1000 మాటలు చచ్చిపోతాడని నేనున్నాను ఏడవకురా, ఇంకో శరీరం ఇస్తానని చెప్పడానికి అక్కడ కూర్చున్నాను పార్వతి అన్నాడు.
ఆయన్ని పట్టుకుని శ్మశానవాసి అని చెప్పి నింద చేయడం కన్నా కృతజ్ఞత ఇంకొకటి ఉంటుందా? అంతకన్నా అసహ్యకరమైన విషయం ఇంకోటి ఉంటుందా? అలా అన్నవాడు అసలు మనుష్యుడు అనిపించుకోవడానికి వాడు యోగ్యుడే. కాబట్టి అందుకు కూర్చున్నాను పార్వతి, అంతేకాని నాకు సరదా పుట్టి శ్మశానానికి వెళ్ళి కూర్చోలేదని చెప్పాడు ఆయన. కాబట్టి మహానుభావుడు శ్మశాన భూముల వసింతు నీకాన నేనుంట మహాశ్మశానమయ్యే. కాశీపట్టణానికి సంకల్పం చెప్తూ మహాశ్మశానే అంటారు. కాశీపట్టణం అంతటా ఉండి ఆయన మోక్షం ఇస్తూ ఉంటాడు. ప్రాణోత్క్రమణం అవుతున్న వాళ్ళకి తారక మంత్రాన్ని ఉపదేశం చేస్తాడు. అందుకని నేనున్నాను కాబట్టి దీనికి మహాశ్మశానమని పేరు వచ్చింది పార్వతి. నూరంత పృద్దుండ రుద్రుండ నేగాన దీనికి రుద్రాఖ్యయన్ పేరు వచ్చే. ఆ రుద్రస్థానమై రుద్రుడనేటటువంటి, రుద్రుడు అంటే రుత్ ద్రావయతీతీతి రుద్ర, ఎక్కడైతే ధర్మమునందు చెరింపచేస్తాడో వాడు రుద్రుడు. నేను ధర్మమును నిలబెట్టేటటువంటి రుద్రస్వరూపంగా కాశికాపట్టణమునందు ఉంటాను కాబట్టి దీనికి రుద్రగేహాఖ్య అని పేరు వచ్చింది. అంతేకాదు, కాశికాపట్టణము శంకరుని నిలవు, కలి ప్రవేశింపడానంద కాననమున శ్రీనివాసంబు వారాణసీపురంబు ముక్తిదాయకము అవిముక్తకంబు. ఆ క్షేత్రం ఎంత గొప్పది అంటే అది కాశికాపట్టణము శంకరుని నెలవు. కాశికాపట్టణం శంకరుని యొక్క నెలవు, అక్కడ పరమేశ్వరుడు ఉంటాడు ఎప్పుడు. రెండు, కలి ప్రవేశింపడ ఆనంద కాననమున, కలి ఆనందకాననమైనటువంటి కాశికాపట్టణంలోకి ప్రవేశించడు. మూడవది, శ్రీనివాసంబు వారాణసీపురంబు. కాశీపట్టణానికి వెళ్ళినటువంటి వాళ్ళ కోర్కెలన్నీ తీరి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అసలు లక్ష్మీ కటాక్షం కలగడానికి పూజ శివలింగానికి మారేడు దళాలతో పూజ చేయడం. మారేడు దళం యొక్క ఈయన శివలింగానికి తెలితే ఐశ్వర్యం, బోర్లా పడితే జ్ఞానం. కాబట్టి శ్రీనివాసంబు వారాణసీపురంబు ముక్తిదాయకము అవిముక్తకంబు, ముక్తి సంధాయకము అవిముక్తకంబు. ఈ కాశీపట్టణం ముక్తి సంధాయకంబు. ఎవరు ఇక్కడికొస్తారో వాళ్ళందరికీ కూడా మోక్షం కలుగుతుంది. ఇక్కడికి రావక్కర్లేదు పార్వతి. కాశీ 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 అని తలుచుకున్న, గంగా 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 అని మనసులో స్మరించిన అటువంటి వాళ్ళందరికీ మోక్షం వస్తుంది. కాశీపట్టణంలో చచ్చిపోవక్కర్లేదు. కాశీపట్టణంలో చాలా కాలం ఉండి ఎక్కడికో వెళ్ళి చచ్చిపోయినా కాశీలో చచ్చిపోయిన వాడికి ఇదే లెక్క. అంత గొప్ప పట్టణం కాశీ, సామాన్యమైన పట్టణం కాదు అని ఆయన ఒక మాట చెప్తాడు. కాశీ శివలింగ కోటుల కన్న తల్లి. అసలు కాశీ పట్టణం అంతా శివలింగాలే. ఎక్కడ తవ్వండి శివలింగం కనపడుతుంది, ఎక్కడ చూడండి శివలింగం కనపడుతుంది. అందుకే కాశీ శివలింగ కోటుల కన్న తల్లి, అలాగే ఆవిడ కైవల్య ఫలదాన కాశీ కైవల్య ఫలదాన కల్పవల్లి. ఆవిడ కల్పవృక్షం. ఎవరికి అంటే ఏ ఫలాలు ఇస్తుందంటే ఆ కల్పవృక్షం కాశీ కైవల్యము మోక్షం అనేటటువంటి ఫలాల్ని ఇవ్వడంలో కల్పవృక్షం లాంటిది. అందుకని కాశీ కైవల్య ఫలదాన కల్పవల్లి. కాశీ గంగ గారాబు నెచ్చెలికెత్తె కాశీ. గంగానదికి యొక్క ప్రియాతి ప్రియమైన చెలికెత్తె ఎవరంటే కాశీపట్టణం. కాశీపట్టణం గంగానది అంత అన్యోన్యంగా చెలికెత్తెల్లా ఉంటారట ఒకళ్ళతో ఒకళ్ళు. కాబట్టి గంగ గారాబుని చెలికెత్తె కాశీ, సురనరోరుగ దైత్య సంస్తుత్య కాశీ. దేవతల చేత యక్ష గంధర్వ కిన్నెర కింపురుషాది సమస్త దేవతల చేత స్తోత్రం చెయ్యబడేది, జీవితంలో ఒక్కసారైనా వెళ్ళాలని ప్రతి వాళ్ళు కోరుకునేది కాశీపట్టణం. ఆ కాశీపట్టణంలో నేను ఉంటాను. అక్కడికొచ్చి ఎవరైనా శరీరం విడిచిపెడితే వాళ్ళకి మోక్షం ఇస్తాను. ఎందుకు ఇస్తాడో, ఆ కాశీపట్టణ వైభవం ఏమిటో, అక్కడ ఉన్న విశ్వనాథుడి అనుగ్రహం ఏమిటో రేపటి రోజున నా ప్రసంగంలో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. రేపటి రోజు ప్రసంగం నా సాధ్యమైనంత వరకు నేను పరమశివుణ్ణి ప్రార్థన చేసేది ఏది అంటే, విన్నంత మాత్రం చేత ఏది విశేషమైన అనుగ్రహాన్ని ప్రసారం చెయ్యగలదో అటువంటి విశేషములతో కూడుకున్నటువంటి ఆ విషయాన్ని ప్రతిపాదన చేయడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే కలిప్రవేశం చెయ్యని పట్టణం కాశీపట్టణం, కలిప్రవేశం చెయ్యని పట్టణం తిరువారూరు. తిరువారూరులో కూడా కలిప్రవేశించడం, అది తిరువారూరుకు ఉండేటటువంటి ప్రత్యేకత. అందుకని దర్శనాద ప్రసరసీజననాత్ కమలాలయే కాశ్యాంతు మరణాన్ముక్తి. నేను ఆ ఒక్క మాట అని విడిచిపెట్టేస్తే నాకంత తృప్తిగా ఉండదు. అందుకే రేపు దాని గురించినటువంటి విశేషాలు కొన్నింటిని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. పరమశివుడు నన్ను అనుగ్రహించుగాక.